Hello friends, hi, good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? Welcome to VARSHINI VLOGS. మేమైతే చాలా బాగున్నారండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ మేము ప్రజెంట్ వచ్చేసి ఈరోజు మేము గూగుడికి వెళ్తున్నామండి. గూగూడు, I mean Anantapur డిస్టిక్లో ఉంటుందండి. సో గూగుడు కులాయప్ప స్వామి, దూదాకుల స్వామి అండి. తెలిసే ఉంటుంది మీకు ఆల్మోస్ట్ అందరికీ. సో ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క స్పెషాలిటీ అనమాట. సో మేము ఇక్కడ మా పాపను తక్కెడలో కూర్చోపెట్టామండి. సో తన ఎంత వెయిట్ ఉందో చూసుకోవడానికి, అండ్ తన వెయిట్ ఎంత ఉంటే అంత చక్కెర ఇవ్వాలని మేము దేవుడికి కోరుకున్నాము, మొక్కున్నాం అనమాట. సో పాప వచ్చేసి 19.630 సంథింగ్ ఉంది. సో ఎగ్జాక్ట్లీ మనము ఎంత ఉంటే అంత ఇవ్వకూడదు అండి, ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఇక్కడ మా కన్నయ్యని జస్ట్ చూస్తున్నాము, బట్ వాడికైతే మేము తీసుకోలేదండి. పాపకు మాత్రం షుగర్ తీసుకున్నాము. షుగర్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యామండి. అండ్ మేము తీసుకుంది కూడా దాదాపు అర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యామండి. బట్ మేము వేరే చోట ఆగి షుగర్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. మా ఇక్కడ నుంచి పులివెందుల నుంచి గూగుడికి వెళ్ళడానికి దాదాపు 2 hours 2.5 hour పడుతుంది. బట్ రోడ్డు కరెక్ట్గా లేవండి అండ్ ప్రాపర్గా లేవు కాబట్టి నిదానంగా వెళ్ళాము. అండ్ ఇలా అయిపోయింది. అండ్ చుట్టూ క్లైమేట్ కూడా చాలా బాగుంది. బట్ రోడ్లు అయితే కరెక్ట్ బాగలేవండి. అప్ అండ్ డౌన్ గతుకులు, ఫుల్ వర్షం పడింది. అండ్ వాటర్ ఎక్కువ నిలిచిపోయాయి రోడ్ల మీద. అండ్ దేవుడి దయ వల్ల విపరీతమైన ఎండల మధ్య సో నైట్ దేవుడి దయ వల్ల ఫుల్ వర్షం పడిందండి. సో వర్ణదేవుడి వల్ల క్లైమేట్ కూల్ అయిపోయింది. అండ్ మేము గుడికి ఎంటర్ అయ్యామండి. ఎట్టకేలకు ఎంటర్ అయ్యాము. సో అక్కడ కూడా వాటర్ ఎక్కువ నిలిచిపోయాయి. అండ్ ఇది కళ్యాణ కట్ట అనమాట. I mean తలనీలాలు ఇస్తాం కదా, సో తలనీలాలు ఇస్తున్నామండి. అండ్ మేమైతే ఎవరి అంటే మా వారు మా పాప ఇస్తున్నారు. మా కన్నయ్య నేను ఇవ్వలేదండి, మా బాబు నేను ఇవ్వలేదు. మా పాప మా ఆయన మాత్రం వాళ్ళిద్దరు ఇస్తున్నారు, మా వారు. సో లాస్ట్ కదా, అందుకని వాళ్ళ డాడీనే ఫుల్గా పూలు పెట్టేశాడనమాట పాపకు. మళ్ళీ గుండు కదా అండి, మళ్ళీ పూలు పెట్టలేము, జుట్టు మళ్ళీ హెయిర్ వచ్చేంత వరకు మళ్ళీ పూలు పెట్టలేం కదండి. సో ఇద్దరిని అలా చూసుకో అది పెట్టారనమాట. సో చాలా డెవలప్ అయిందంటే ఈ గట్ట చాలా గూగుటి అనేది. ఈ గూగుడి స్వామి కులాయప్ప స్వామి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి ఆయన గురించి అయితే నాకు తెలియదండి. పెద్దలు చెప్పడం వల్ల మేము మొక్కుకున్నాము. ఆ తర్వాత ఆయన గురించి, ఆయన స్టోరీ, ఆయన తర్వాత వాటి గురించి అంతా ఫుల్ డీటెయిల్గా నేను కనుక్కొని మరి నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తానండి, మీకు తెలియపరుస్తాను. సో ఇక్కడ కులాయప్ప స్వామి చాలా పవర్ఫుల్ అనమాట. అంటే దాదాపు లవకుశలు ఈ జన్మలో ఇలా అవతారం ఎత్తారు అని అంటారు. బట్ ఎంత వరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలియదండి. ఎందుకంటే తెలిసి తెలియక మనము ఏది చెప్పకూడదు కదండి. సో టోటల్గా డీటెయిల్గా ఇలా మా పాప ఫైనల్గా గుండె అయిపోయింది. నెక్స్ట్ మా వారు కంటిన్యూస్ చేస్తున్నారనమాట. సో ఏదైనా కానీ మనము తెలుసుకొని చెప్పాలండి, అంతేకాని తెలియకుండా తెలిసి తెలియక మనము చెప్పకూడదు అనమాట దేవుడి గురించి. సో ఈ మాకు ఎంతవరకు వాస్తవమో ఇక్కడ లవకుశలు వాళ్ళు ఈ అవతారంలో ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు అనేది మనకు తెలియాలా. సో నేను తెలుసుకొని మీకు చెప్తానండి. అండ్ ఫైనల్గా మేము గుండు చేయించుకొని తలనీళ్ళు వచ్చి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ నుంచి చక్కెర తీసుకొనేసి ఇక్కడ గుడి టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ చూస్తున్నారా మీరు, ఇక్కడ ఒక పెద్ద హైట్గా ఉండేది, అది ఒక గుండం అన్నమాట. సో మొహరం రోజు ఇక్కడ తిరునాళ్ళ జరుగుతుందండి. సో మొహరం రోజు ఫుల్గా తిరునాళ్ళ జరుగుతుంది. ఆ తిరునాళ్ళ రోజు గుండం ఏర్పరుస్తారనమాట. అంటే పెద్ద పెద్ద హైటు, ఎంత హైటు గుండం ఏర్పరుస్తారంటే అంత పవర్ఫుల్ అనమాట ఇక్కడ. సో ఆ గుండంలో చూసారు, ఇక్కడ స్త్రీలకు ప్రవేశం లేదు, ఇంతకుముందు లేదండి. ఇప్పుడు ప్రజెంట్ మే 7 ఇయర్స్ బ్యాక్ నేను లోపలికి వెళ్ళామండి. బట్ ఈ ఇయర్ ఇప్పుడు ఎందుకో మరి తెలియదు, కొత్తగా స్త్రీలకు ప్రవేశం లేదంటున్నారు. అది ఎందుకో నాకు కూడా తెలియదండి. బట్ అక్కడున్న వాళ్ళు ప్రాపర్గా చెప్పలేదు. బట్ కనుక్కొని అయితే మీకు చెప్తానండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా పిల్లలకు దర్శనం, మా కన్నయ్య వెళ్ళొచ్చాడు లోపలికి. అండ్ వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత టాయ్స్ కొనిపిమ్మని గోల చేశారు. ఇంకే షరా మామూలే కదండి, ఎక్కడికి వెళ్ళొచ్చి ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళ టాయ్స్ వాళ్ళకు ఉండాలి కదా. సో వాళ్ళకి టాయ్స్ ఇస్తే అక్కడ నిమ్మలంగా ఉంటారు. ఈ గుండం గురించి మధ్యలో ఆపేసాను కదండి. సో ఈ గుండము మనము వాళ్ళు మొహరం రోజు ఏ తిరునాళ్ళ రోజు గుండం ఏర్పరుస్తారో ఆ గుండం ఇప్పటికీ స్టిల్ అదే మంట, అదే నిప్పు ఇప్పటికీ ఉంటుందండి. అంటే ఈ ఏడాది తిరునాళ్ళ రోజు ఎలా గుండంని మనము ఏర్పరిచామో నెక్స్ట్ ఇయర్ గుండం వరకు ఆ నిప్పు అలాగే లోపల అలాగే ఉంటుందంట. అండ్ ఆ గుండం మీదనే తులసి మొక్కను అలా నాటుతారండి. చూసారా ఎంత వేడిలో కూడా తులసి మొక్క ఎంత పచ్చగా వెలిగిపోతుందో, అదే అన్నమాట ఇక్కడ స్పెషాలిటీ. అండ్ దాని ఈ కులాయప్ప స్వామి బ్యాక్ సైడ్ ఆంజనేయ స్వామి ఉంటారండి. ఇది ఇంకా చాలా స్పెషల్ అండి ఇక్కడ. అది మీరు ఇక్కడ గమనించారంటే ఆంజనేయ స్వామి ఉంటారు. మన కులాయప్ప స్వామి బ్యాక్ సైడ్ అంటే జస్ట్ ఒక 2 అడుగులు అనమాట, 2 ఫీట్ బ్యాక్ సైడే ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ ఇంకొద్దిగా ముందుకెళ్తే పెద్దమ్మ తల్లి టెంపుల్, అండ్ ఇంకొద్దిగా ముందుకెళ్తే గంగమ్మ తల్లి టెంపుల్ ఉంటుందండి. చూసారు ఎంత విశిష్టత ఇక్కడ, అండ్ ప్రత్యేక అంత స్పెషల్ ఉంటుందన్నమాట. ఈ గుడికి కూడా చాలా స్టోరీ ఉంది. పూర్తి స్టోరీ మీకు చెప్తాను పక్కా. ఇక్కడ పెద్దమ్మ తల్లి అనమాట. మనము ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అండ్ కులాయప్ప స్వామి గుడిని దర్శించుకొని ఒక 5 ఫీట్ అంటే కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ కూడా కాదండి, కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ పెద్దమ్మ తల్లి ఉంటారనమాట. ఈవిడ కూడా చాలా పవర్ఫుల్ అంట అండి. చూసారా ఇక్కడ ఆ పెద్దమ్మ తల్లి, ఆంజనేయ స్వామి, కులాయప్ప స్వామి ముగ్గురు ఇక్కడే ఒకే ప్రాంగణంలో ఒకే చోట వెలిసిన్నారండి. అండ్ ఫైనల్గా దర్శించుకున్న తర్వాత అక్కడ నుండి ఇంకొద్దిగా ముందుకు వచ్చాము. అండ్ రిటర్న్ జర్నీ అనమాట. రిటర్న్ జర్నీలో ఇక్కడ కాట కోటేశ్వర స్వామి అని శివాలయం అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఉంది. ఇది కూడా చాలా ప్రత్యేకమైందండి. అండ్ ఆల్మోస్ట్ కూడా తెలియకపోవచ్చు, నాకు కూడా తెలియదండి. నేను ఇక్కడ నుంచి గత 13 ఇయర్స్గా ఉంటున్నాను. బట్ నాకైతే తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నా. అండ్ ఫస్ట్ టైం ఈ మాట వింటున్నా. అంటే ఈ స్వామి పేరు కూడా ఫస్ట్ టైం వింటున్నానండి, కాట కోటేశ్వర స్వామి అని. సో ఇక్కడ రుద్రుడు అవతారం అనమాట, చూపిస్తాను మీకు. అండ్ ఫైనల్గా అక్కడ మనం కులాయప్ప స్వామిని, ఆంజనేయ స్వామిని, పెద్దమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత రిటర్న్ జర్నీలో మనం కాట కోటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఇక్కడికి చేరుకున్నామండి. అండ్ మేము చేరుకున్నసరికి గుడి క్లోజ్ అయి ఉండిందండి. బట్ మేము ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చేసరికి 2:30 ఆ టైం అయిందండి. సో పూజారి కూడా లేరండి లోపల. సో చూసారా ఎంత బాగుంది క్లైమేట్, అక్కడ చుట్టుపక్కల వాతావరణం, పెద్ద పెద్ద చెట్లు, ఎంత ప్రశాంతమైన వాతావరణంలో. దేవుళ్ళు ఎప్పుడు కొండ మీదనే ఉంటారండి. ఎందుకంటే జనాల పాపాలను చూడలేక దేవుడు పైకి వెళ్తారనమాట. దేవుడు ఎప్పుడు కొండ మీదనే ఉంటారు. మానవులు ఏం మంచి ఇదా అండి, ఎంత ఇది అనమాట మానవులు అసలు. అండ్ ఇక్కడ చూసారా ప్రతి అంటే షాపులు కూడా క్లోజ్ అయ్యాయి, ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయాయి. 2:30 అంటే ఏ షాప్ క్లోజ్ ఉండదు కదండి. అండ్ ఇది వచ్చేసి చాలా అంటే కొండల మధ్యలో ఉందన్నమాట గుడి కూడా. టెంపుల్ చాలా కొండల మధ్యలో ఉంది. ఏమైనా దొరకడం కూడా చాలా కష్టం. అండ్ వెళ్ళి తెచ్చుకోవాలంటే కూడా చాలా దూరం డిస్టెన్స్ వెళ్ళాలి. ఇప్పుడు మనము గూగుటి నుండి ఈ కాట కోటేశ్వర స్వామి, ఇది కాటకోన అని కూడా అంటారంట అండి. సో కాటకోనకు రావాలంటే దాదాపు ఒక 50 కిలోమీటర్స్ రావాలనుకుంటా అండి. సో అక్కడ అనుకుంటాను, బట్ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. సో చూసారా చుట్టూ వాతావరణం ఎంత బాగుంది ప్రశాంతంగా. ఇప్పుడిప్పుడు కొద్దిగా ఎండ స్టార్ట్ అయింది. ఫైనల్గా ఇది టెంపుల్ అండి. సో టెంపుల్ క్లోజ్లో ఉంది. పూజారి గారికి ఇన్ఫామ్ చేశాం, ఆయన వస్తున్నారు, వచ్చారండి. సో పూజారి గారిని అడిగాను అనమాట, స్వామి ఈయన ఏ స్వామి, అప్పటికి నాకు తెలియదండి, బట్ తప్పుగా అనుకోవద్దండి, తెలియకపోతే తెలుసుకోవడంలో తప్పు లేదు కదా అండి. సో ఆయన నోటి ద్వారానే నేను వినండి ఫస్ట్, ఆయన ద్వారానే తెలుసుకున్నానండి. సో మనము ఈయన కోన కోటేశ్వర స్వామి, నాకు ప్రాపర్గా తెలియట్లేదండి, బట్ క్షమించండి, ఏమనుకోవద్దండి. కాట కోటేశ్వర స్వామి, ఎస్ కరెక్ట్, కాట కోటేశ్వర స్వామి అండి. అండ్ రుద్ర అవతారం, ఇది వీరభద్ర అవతారం. వీరభద్ర అవతారం అంటే శివయ్య లీలల్లో ఎన్నో లీలలండి, ఎన్నో అవతారాలు, ఆ అవతారాల్లో ఇదొకటి అనమాట. సో ఇక్కడ ఆయన చూసారా కత్తిని ఇలా పట్టుకొని ఉన్నారు. సో ఆయనకి ఇక్కడ చాలామంది భక్తులు కొన్ని ముక్కుల వల్ల అక్కడ వెండి గొడుగులు, వెండి నాగాభరణాలు అవి సమర్పించారండి భక్తుల వల్ల. చూసారా చూడు ఎంత బాగుందో, కొండల నడుమ మధ్య శివయ్య లీలలు మామూలు కాదండి. ఆయన పేరింటేనే ఒక వైబ్రేషన్ వస్తుంది. ఆయన కోట, ఆయన గుడి, ఆయన ఇది అంటేనే ఒక మనకు తెలియని ఒక ఆనందం అనమాట. సో ఫైనల్గా దర్శించుకొని మేము స్టార్ట్ అయ్యాము. అక్కడ చూసారా, వైట్గా కొండల మధ్య ఒకటి ఉంది, అది గుహ అంట అండి. సో ఆ గుహలోకి నుంచి బయటికి ఎలా వెళ్తారు, ఎక్కడ తేలుతారు కూడా ఎవరికి తెలియదంట అంటే అది సస్పెన్స్ అంట. ఇంతవరకు ఎవరు కూడా అంత సాహసం చేయలేదంట అండి. సో ఫైనల్గా అక్కడ నుంచి మేము మధ్యలో లంచ్ ప్యాక్ చేసుకొని హోటల్లో ఒక చెట్టు కింద కూర్చొని లంచ్ తినేసేసాము. అండ్ లంచ్ తిని ఇంకా మామూలే కదండి జనాలం అంటే, తోటలు కనిపిస్తే వాటి మీద పడడం అంటే మరీ కాదులేండి, జస్ట్ అలా వెళ్ళి చూసాము. అరటి తోటలు అనమాట. ఇక్కడ అనంతపూర్ డిస్టిక్, ఇక్కడ అంతా పులివెందుల కడప డిస్టిక్ వస్తుందండి, వైఎస్ఆర్ డిస్టిక్ వస్తుంది. అండ్ గూగుటి ఇదంతా పులివెందుల లాస్ట్ కొద్ది దాటిన తర్వాత అనంతపూర్ డిస్టిక్ అంతా స్టార్ట్ అవుతుంది. ఈ అనంతపూర్ డిస్టిక్ అంతా చీని తోట, అరటి మా తర్వాత మా అరటి తోట ఎక్కువ అనమాట. సో మేము తోటలు అవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాము. అండ్ ఇక్కడ మా వారు, మా ఆయన చూస్తున్నాడు, ఏంటి ఇవి ఆకు, అవి రావి చెట్టా లేకపోతే మర్రి చెట్టా అని అడుగుతున్నారు. అది మర్రి చెట్టు అని చెప్తున్నాను అనమాట. సో మర్రి చెట్టు చింత చెట్టు కలిపి ఉన్నాయి. అండ్ మా పాప ఇక్కడ చూసారా, మేము ఇంకా లంచ్ చేసి వస్తుంటే మధ్యలో ఇక్కడ వాటర్ చిన్న కేసీ కెనాల్స్ ఉంటాయి కదండి. మీకు వైఎస్ఆర్ డిస్టిక్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కేసీ కెనాల్స్. సో ఈ కేసీ కెనాల్లో వాటర్ వదిలారండి, చాలా ప్యూర్గా ఉన్నాయండి. చాలా వాటర్ కూడా బాగా వస్తున్నాయి. మా పాప ఈత కొడదాము అంటే ఈ మధ్య నేర్చుకుంటుందండి, హాలిడేస్ వచ్చినప్పటి నుంచి నేర్చుకుంటుంది ఈత. సో వాళ్ళ నాన్న ఇద్దరు, వాళ్ళ డాడీ ఇద్దరు దిగేశారు. అండ్ మా కన్నయ్యని దిగమంటే దిగలేదనమాట, వాడు నా దగ్గరే ఉన్నాడు. సో మా పాప మా వారు ఇద్దరు ఈత కొడుతున్నారండి, లాస్ట్లో ఉన్నారు కదా. సో నేను కూడా వెళ్ళలే వాళ్ళ దగ్గరికి, నేను ఒక చోట కూర్చొని వాళ్ళని వీడియో చూస్తున్నాను. అండ్ గాలి కూడా చాలా బాగా వస్తుందండి, చల్లటి గాలి, చాలా ప్రశాంతంగా ఉందండి. సో వాటరు ఆ చుట్టుపక్కల అన్ని కొండలు, కొండల నడుమధ్య చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నామండి. అండ్ దీంట్లో చిన్న చిన్న చేపలు ఉన్నాయండి. మీరు అబ్జర్వ్ చేశారంటే వాటర్లో చూసారా ఎంత బాగున్నాయో చేపలు, చాలా ఉన్నాయండి. వెరైటీ వెరైటీ రకాల చేపలు ఉన్నాయి. ముక్కు పొడుగ్గా కోసుగా ఉండే నేను నాన్ వెజ్ తిన్నానండి, నాకు ఫిష్ల గురించి పెద్దగా తెలియదు కాబట్టి.